Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. జగదాత్రి కేదార్లు మాధురి రిసెప్షన్లో కనబడకపోయేసరికి ఎక్కడికి వెళ్ళారు అని అందరూ అడుగుతూ ఉండగా బూచి ఎగతాళిగా ఇప్పుడు వచ్చి స్కూల్కి వెళ్ళామని అదే మాట చెప్తారు చూడండి అని అంటూ ఉండగా జగదాత్రి కేదార్లు అక్కడికి వస్తారు. ఇదిగో వచ్చారు అని బూచి అంటూ ఉండగా కౌశికి ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంటుంది. స్కూల్ నుండి అర్జెంట్ కాల్ వస్తే వెళ్ళాం వదినా అని జగదాత్రి చెప్పగానే నేను చెప్పానా, నేను చెప్పానా అదే మాట చెప్తారని, చూసారా అదే మాట చెప్పారు అని బూచి ఎగతాళి చేస్తూ ఉంటాడు. యువరాజ్ మాత్రం మనసులో అనుమానపడుతూ ఉంటాడు. వీడు స్కూల్ టీచర్ కాదు కదా, మరి వీడెందుకు స్కూల్కి వెళ్ళినట్టు, ఎక్కడో ఏదో తేడా జరుగుతుంది అని అనుకుంటూ మనసులో అనుమానపడుతూ ఉంటాడు యువరాజ్. ఇక దివ్యాంక పక్కకి వచ్చి నిషి వైజయంతిలకి తమ్నీల్ చూపిస్తూ రా సురేష్ రా అంటూ స్టేజ్ పైకి సురేష్ని లాక్కెళ్ళి సురేష్తో పాటు స్టెప్స్ వేస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక అది చూసి కోపంగా కౌశికి స్టేజ్ పైకెక్కి వాళ్ళిద్దరి చేతులని విడదీసి దివ్యాంక చెంప పగలగొడుతుంది. ఏయ్ ఏం చేసావు, నన్నెందుకు కొట్టావు అని దివ్యాంక కౌశికి పైన అరుస్తూ ఉండగా కొట్టకపోతే ఏం చేయమంటావు, నా మొగుడి చేతులు పట్టుకొని స్టేజ్ పైన తైతక్కలాడుతుంటే నేను ఊరికనే చూస్తూ ఉండాలా, అందుకే చెంప పగలగొట్టా అని కౌశికి దివ్యాంకకి వార్నింగ్ ఇస్తూ ఉండగా దివ్యాంక ఏంటి సురేష్ ఇది, మీ ఆవిడ నన్ను ఇంతలా కొడుతూ ఇన్నెన్ని మాటలు అంటుంటే సైలెంట్గా ఉంటున్నావు, అందుకే నేను చెప్పాను మన ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషన్ని అందరికీ చెప్పేయి అని దివ్యాంక గట్టిగా అరుస్తూ ఉండగా రిలేషనా అని అందరూ షాక్ అయి సురేష్ వైపు చూస్తూ ఉండిపోతారు. ఇక మళ్ళీ దివ్యాంకనే మీ ఆయన చెప్పడానికి సిగ్గుపడుతున్నాలే, నేనే చెప్తాను అని అంటూ నేను సురేష్ ఇద్దరం ఒకరినొకరం ఇష్టపడుతున్నాం, తొందరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నాం అని దివ్యాంక అనగానే ఇక జగదాత్రి ముందుకు వచ్చి పెళ్ళైన మొగాన్ని ఇష్టపడడం ఏంటి, ప్రేమించడం ఏంటి, పెళ్లి చేసుకోవడం ఏంటి, నీకేమైనా మతుండే మాట్లాడుతున్నావా అని దివ్యాంకాని జగదాత్రి తిడుతూ సురేష్ని ఏంటన్నయ్యా ఇది అని అడుగుతుండగా నిజమే, నేను దివ్యాంకాని ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకోబోతున్నాను అని అనేస్తాడు. దాంతో అందరూ షాక్ అవుతూ ఉంటారు. నిషి పక్క నుండి ఇప్పుడు వదిన గుండె 1000 ముక్కలవుతుంది అనుకుంటా, నాకు చాలా హ్యాపీగా ఉంది అత్తయ్య అని నిషి అంటూ ఉంటుంది. ఏంటన్నయ్య ఏంటిది, వదిన గురించి తెలుసు కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారా అని జగదాత్రి అంటూ ఉండగా కేదార్ ఒక్క అడుగు ముందుకు వేసి మన సాంప్రదాయం ప్రకారం ఒకే భార్య ఏంటి, ఒక భార్యని పెళ్లి చేసుకొని మరి ఒక పెళ్లికి సిద్ధం అవడం ఏంటి బావా అని అడుగుతూ ఉంటాడు కేదార్. అందుకే కౌశికి విడాకులిచ్చి దివ్యాంకాన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని సురేష్ అనగానే షాక్ అవుతూ ఉంటుంది కౌశికి. ఇక మళ్ళీ కేదార్ సురేష్ని ఇలా అంటూ ఉంటాడు, ఏంటి బావ ఇది, మా అక్క బంగారం మేలిమి బొమ్మ, అంత మంచి అమ్మాయిని వదిలేయాలి అనుకుంటున్నారా? మీరు తప్పు చేస్తున్నారు బావా, ఈ తప్పుకి మీరు ఖచ్చితంగా బాధపడి తీరుతారు అని అంటూ కౌశికి వెళ్ళిపోగానే జగదాత్రి కేదార్లు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతాడు సురేష్. ఒక నైట్ పూట సురేష్ బాగా తాగడంతో దివ్యాంక సురేష్ని తన ఇంటికి తీసుకొస్తుంది. ఏంటి మేడం అప్పుడే మా ఇల్లు వచ్చేసిందా అని తాగిన మత్తులో సురేష్ అంటున్నా కూడా, ఇది మీ ఇల్లు కాదు మా ఇల్లు, ఇటువంటి టైంలో మీ అమ్మగారు నిన్ను ఇలా చూస్తే బాధపడతారేమో అని ఇక్కడికి తీసుకొచ్చా అని దివ్యాంక అంటూ ఉండగా ఇక సురేష్ అక్కడే సోఫాలో వాలిపోతాడు. Thank you madam, thank you, మీరెంత గొప్పవారో అని అంటూ అక్కడ పార్టీలో మీ ఫ్రెండ్స్ని ఎవరినైనా నేను డిస్టర్బ్ చేసినా విసిగించినా నా తరపున సారీ చెప్పండి మేడం అని అంటూ ఉండగా, నా ఫ్రెండ్స్ నీ ఫ్రెండ్స్ కారా, నువ్వు ఎవరిని అవమానించలేదు అని దివ్యాంక అంటూ ఉంటుంది. ఇంకా మళ్ళీ సురేష్, మీరు చాలా గ్రేట్ మేడం, ఎంత మంచి వాళ్ళు మీరు, మీ ఫ్రెండ్ పార్టీకి తీసుకెళ్తే నా ఫ్రెండ్ పార్టీకి వెళ్ళిన దానికన్నా ఎక్కువగా తాగాను నేను, మీరు ఎంత మంచి వాళ్ళు అయినా ఇంటికి తీసుకొచ్చి ఇలా పడుకోబెట్టి ఏమైనా పెట్టాలా తింటావా అని అడుగుతున్నారు. అదే పొజిషన్లో నా భార్య కౌశికి ఉండే ఉంటే ఇంట్లోకి కూడా రానివ్వదు, అసలు నా ముఖమే చూసేది కాదు, మీరు రియల్లీ గ్రేట్ మేడం అని అంటూ రెండు చేతులెత్తి దండం పెడుతూ అలాగే స్పృహ తప్పి పడిపోతాడు సురేష్. ఇక తెల్లవారేసరికి దివ్యాంక ఒక బెడ్షీట్ని తన చుట్టూ కప్పుకొని తన బుగ్గ మీద ఘాట్లు పెట్టుకొని రక్తం కనిపించేలా తయారై ఏడుస్తూ చింపిరి జుట్టుతో అక్కడ కూర్చొని ఉంటుంది. ఏమైంది మేడం అని సురేష్ కంగారుగా పైకి లేవగానే, ఏమైందా, రాత్రి నువ్వు తాగిన మైకంలో నా పైన అత్యాచారం చేశావు అని అంటూ ఉంటుంది దివ్యాంక ఏడుస్తూ. ఏంటి మేడం మీరు ఇక్కడేంటి, మీ రూమ్లో పడుకున్నారు కదా అని అడుగుతూ ఉండగా, నా రూమ్కి వచ్చి నన్ను లాక్కొని వచ్చి వద్దంటున్నా కూడా నాపై అఘాయిత్యం చేశావు నువ్వు, నువ్వంటే ఇష్టం ఉండబట్టే నేను కూడా కమిట్ అయిపోయాను, ఇప్పుడు నాకేం న్యాయం చేస్తావు, నిన్ను ప్రేమించాను కాబట్టి నేనేం మాట్లాడలేకపోతున్నాను, వేరే వాళ్ళైతే ఇప్పటికే లీగల్గా వెళ్ళి జైల్లో పెట్టించే దాన్ని అని అంటుండగా సురేష్ భయపడిపోతాడు. నీకు ఫ్యామిలీ ఉంది, నిన్ను జైల్లో పెట్టిస్తే వాళ్ళు ఆగమవుతారు, అందుకే ఏం చేయాలో అర్థం కాక నీకోసం చూస్తున్నాను, నాకు ఇప్పుడు ఏం న్యాయం చేస్తావు అని అంటుండగా, నేనే న్యాయం చేయగలను మేడం, సారీ అని అంటూ ఉంటాడు సురేష్. సారీ చెప్తే సరిపోతుందా, నా బ్రతుకుని నాశనం చేసావు, ఆ కౌశికి విడాకులిచ్చి నన్ను పెళ్లి చేసుకో, నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని అంటుంది దివ్యాంక. మేడం ఆల్రెడీ నాకు పెళ్ళైపోయి ఒక పాప కూడా ఉంది అని అంటుండగా, అంటే నన్ను లీగల్గా వెళ్ళమంటున్నావా అని దివ్యాంక అంటూ ఉండగా నన్ను బెదిరిస్తున్నారా మేడం అని అంటుంటాడు సురేష్. నాకు న్యాయం చేయమంటున్నాను అని దివ్యాంక అనగానే నేను ఆలోచిస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అదంతా గుర్తు తెచ్చుకొని దివ్యాంక వైపు సురేష్ చూస్తుండగా కన్నింగా నవ్వుతూ ఉంటుంది దివ్యాంక. ఇక రిసెప్షన్ పూర్తయ్యాక మాధురి భర్త సురేష్తో మాట్లాడుతూ ఉంటాడు కేదార్. మాధురితో జగదాత్రి మాట్లాడుతూ ఉంటుంది. బావా, నీకు మా చెల్లిని ఇచ్చి పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు, కానీ నువ్వు మారావు అని నమ్మి మాత్రమే నా చెల్లిని నీకిచ్చి పెళ్లి చేశాను. ఏదైనా ఎక్కువ తక్కువ చేస్తే మాత్రం నేను ఊరుకోను. నా చెల్లి కళ్ళ వెంట తడి కనబడితే మాత్రం నేను ఏ మాత్రం సహించను. నీ కాళ్ళు కడిగాను నేను, నీ కాళ్ళు చేతులు కూడా విరవగలను నేను అని కేదార్ వార్నింగ్ ఇస్తూ ఉండగా జరిగిందంతా మనసులో పెట్టుకొని మీరు ఇలా మాట్లాడుతున్నారని నాకు అర్థమైంది బావా, కానీ ఇకపై నుండి మాధురి మా ఇంటికి కోడలు కాదు కూతురు, తను కష్టపడేలా నేనేమాత్రం ప్రవర్తించను అని అతను కేదార్కి మాటిస్తూ ఉండగా జగదాత్రి మాధురికి కూడా జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. నీపై మర్డర్ కేసు ఉంది కాబట్టి, మీ ఇంట్లో కమిషనర్ ఉన్నారు కాబట్టి నిన్ను ఆ ఇంటికి పంపించాం, కానీ నీకు ఏ ఆపద వచ్చినా మీ అన్నయ్య వదినలు ఉన్నారని మాత్రం మర్చిపోకు, అలాగే పుట్టింటికి తల వంపులు తేకు అని జగదాత్రి మాధురికి చెప్తుండగా అలాగే వదిన, నేను అలాగే పాటిస్తా అని అంటూ ఉంటుంది మాధురి కూడా. ఇక రాత్రి కాగానే సురేష్ అన్న మాటలని తలుచుకొని కౌశికి బాధపడుతుండగా జగదాత్రి కేదార్లు అక్కడికి వచ్చి ఓదారుస్తూ ఉంటారు. అన్నయ్య గురించి మీకు తెలియదా వదిన, ఏదో కోపంలో అన్నాడే తప్ప అలా చెయ్యడు అని జగదాత్రి ఓదారుస్తుండగా కేదార్, మీ మధ్యలో ఎన్నో గొడవలు జరిగాయి, అంతకు మించి రెట్టింపు ప్రేమతో మీరొక్కటయ్యారు, ఈసారి కూడా అదే జరుగుతుందక్క అని కేదార్ అంటూ ఉండగా లేదు, ఈసారి సురేష్ బాగా మారిపోయాడు అని అంటూ ఉండగా లేదు, కోపంగా ఉన్నారంతే అని అంటూ ఉంటుంది జగదాత్రి. కోపంగా ఉంటే ఎవరైనా కొడతారు, తిడతారు, కానీ సురేష్ వేరే వాళ్ళ మాయలో పడిపోయాడు. ఈసారి నాకు చాలా బాధగా భయంగా ఉంది. అసలు కీర్తి కూర్చి కానీ నా కడుపులో పెరుగుతున్న బిడ్డ కూర్చి కానీ ఆలోచించట్లేదు అని కౌశికి ఏడుస్తూ ఉంటుంది. ఇక దివ్యాంక నాటకాన్ని జగదాత్రి ఎలా బయటపెడుతుంది, సురేష్ని కౌశికిని ఎలా ఒకటి చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.